హలో అండి, welcome back to our channel. నిన్న నేను షేర్ చేసిన వీడియోలో ఈ రోజు ర్యాలీ ఆలయం గురించి వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. ఈ రోజు వీడియోలో మనం జగన్మోహిని కేశవస్వామి వారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. దేవదానవులు క్షీరసాగరం మదిస్తుంటే అమృతం కనబడుతుంది. ఆ అమృతాన్ని ఎలా పంచుకోవాలా అనే విషయం మీద దేవతలు రాక్షసులు ఘర్షణకు దిగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని రూపం దాల్చి వారి మధ్యకు వయ్యారంగా వచ్చి నిలబడతాడు. ఆ సుందరాంగి ముపుసొంపుల తలతలలకు రాక్షసులు తబ్బిబ్బై కనురెప్పలు వేయడం కూడా మరిచి గుటకలు వేస్తూ నిలబడిపోయారు. జగన్మోహిని తన సౌందర్యంతో రాక్షసుల కళ్ళకు విందులు చేస్తూ అమృతాన్ని దేవతలకు పంచి మాయమైంది. ఇదంతా నారదుడు వెళ్లి పరమశివుడికి చెప్పగా పరమశివుడు మనోనిగ్రహం లేని నీ వంటి వారు ఆ విష్ణుమాయ విలాసానికి లోనవుతారు, కానీ నా వంటి విరాగిని ఎలాంటి సౌందర్యము వంచించలేవు అన్నాడు. అంతటితో ఆగక పరమశివుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లి నీ జగన్మోహన రూపాన్ని చూపించు అని అడగగా పరమశివుడు అడిగితే పరంధాముడు కాదంటాడా? మళ్ళీ ఆ జగన్మోహన రూపాన్ని దాల్చాడు. ఆ రూపాన్ని చూసిన పరమశివుడు ముగ్ధుడై తనను తానే మరిచి జగన్మోహిని వెంట పడ్డాడు. జగన్మోహిని పరమశివుని చేతికి చిక్కగా చిరునవ్వుల జల్లులు చిలకరిస్తూ పరుగులు తీస్తూ భూలోకంలోకి వచ్చి ఆగి శిలారూపం దాల్చింది. ఆ ప్రదేశమే కొత్తపేట నుండి 10 మైళ్ళ దూరంలో ఉన్న ర్యాలీ అనే గ్రామంలో ఉన్న జగన్మోహిని కేశవస్వామి దేవాలయం. పూర్వం ర్యాలీ ప్రాంతం అంతా దట్టమైన అడవులతో నిండి ఉండేది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలను ఘంటచోళుడు అనే చక్రవర్తి పరిపాలించేవాడు. ఒకరోజు ఘంటచోళుడు వేటకు వెళ్తాడు. చాలాసేపటి నుంచి వేటాడి అలసిపోయిన రాజుకి ఒక చెట్టు నీడలో సేదతీరుతున్న సమయంలో హరి సంకీర్తనలు వినిపిస్తాయి. చుట్టుపక్కల వెతకగా ఏమీ కనిపించదు. ఆ రోజు సాయంత్రం ఘంటచోళుడికి మహావిష్ణువు కలలో కనిపించి, రాజా, రేపు ఉదయం ఒక రథం సిద్ధం చేయించి నీ రాజ్యంలో నడిపించు. ఆ రథం శీల ఎక్కడ ఊడిపడుతుందో అక్కడ నా విగ్రహం కనపడుతుంది. ఆ విగ్రహానికి ఆలయం కట్టించు, నీ జన్మ ధన్యమవుతుంది అని ఆదేశించాడు. మర్నాడు ఉదయం నిద్రలో నుంచి మేల్కొన్న రాజు తన స్వప్న వృత్తాంతాన్ని రాజుగురువులకు చెప్పి వారి ఆదేశాల మేరకు రథాన్ని సిద్ధం చేయించాడు. అలా రాజ్యంలో రథం నడుస్తూ ఉండగా ఒక చోట శీల ఊడిపడింది. అక్కడ తవ్వించగా జగన్మోహిని విగ్రహం బయటపడింది. రాజు ఆ శిల్పాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ విగ్రహం ఒక పక్క శ్రీ మహావిష్ణువు రూపం, మరో పక్క జగన్మోహిని రూపం ఉంది. విగ్రహం దొరికిన తర్వాత అక్కడే ఆలయ నిర్మాణం చేయించి విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు. అంతేకాదు, పద్మిని జాతి స్త్రీలకి సహజంగా ఉండే పుట్టుమచ్చ జగన్మోహిని శిల్పానికి వెనుక భాగంలో ఉండి చక్కగా కనపడడం ఈ శిల్పం యొక్క ప్రత్యేకత. అత్యంత సుందరాంగి అయిన ఈ జగన్మోహినికి మన ఆంధ్రదేశంలో తప్ప ఈ భూప్రపంచంలో ఇంకెక్కడా దేవాలయం లేదు. ఈ ఆలయంలో ఇంకొక విశేషం ఏమిటంటే ఆ కేశవ స్వామి వారి పాదపద్మాల నుంచి నిరంతరం ఉద్భవించే జలం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఆ స్వామివారి పాదోద్భవముల నుంచి ఉద్భవించే జలాన్ని భక్తులకు తీర్థంగా ఇస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన కూర్మావతారం ఇక్కడ ప్రత్యేక దర్శనాన్ని ఇవ్వడం విశేషం. శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయానికి 5 బుధవారములు వెళ్లి 5 ప్రదక్షిణలు చేసిన వారికి ఎంతటి కోరికైనా తీరుతుందని, ఎలాంటి బాధలైనా తొలగిపోతాయని ఇక్కడ ప్రతీతి. ఈ ఆలయం ఇంత అందంగా ఉండడానికి కారణం శిల్పకారుల నైపుణ్యమనే చెప్పాలి.
ఈ జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయం ఎదురుగానే ఇంకొక శివాలయం కూడా ఉంది. అదే ఆనాడు జగన్మోహిని వెంట పడిన పరమశివుని ఆలయం. ఆ స్వామిని ఉమాకమండలేశ్వరుడు అని అంటారు. ఇంతకుముందు బ్రహ్మ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి తన కమండలంతో అభిషేకం చేసేవారు. అందుకే ఇక్కడ స్వామిని ఉమాకమండలేశ్వర స్వామి అని పిలుస్తారని ఇక్కడ స్థానికులు చెప్పారు. ఈ ఉమాకమండలేశ్వర స్వామి వారి ఆలయం వెనుక భాగంలోనే అయ్యప్ప స్వామి వారి ఆలయం కూడా ఉంది. ర్యాలీ అయ్యప్ప స్వామి వారి జన్మస్థలం. అందుకే ఈ ప్రదేశంలోనే అయ్యప్ప స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. ఉమాకమండలేశ్వర స్వామి వారి ఆలయానికి అయ్యప్ప స్వామి వారి ఆలయానికి మధ్యలో ఈ మారేడు చెట్టు ఉండడం ఆకర్షణీయం. అయ్యప్ప స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఉన్న చెరువు దగ్గర ఈ నాగలింగం పూలు కనిపించడం విశేషం. ఈ నాగలింగం పూలు శివుడికి చాలా ప్రీతికరమైనవి. శివాలయంలోనే ద్వాదశ జ్యోతిర్లింగాలను, అష్టాదశ శక్తిపీఠాలను వివరంగా చిత్రీకరించారు. జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి వెళ్లే దారిలోనే శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఇక్కడ నుంచి మా తరువాతి ప్రయాణం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం, పెనుగొండ. నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ చరిత్ర గురించి చెప్పుకుందాము. మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ అండ్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.